Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఇతరుల కష్టాలకు స్పందించే హృదయం కావాలి. కేవలం స్పందించే హృదయమే కాదు, వాటిని విశ్లేషించి పరిష్కార మార్గాలను కనుగొనే బుద్ధి కుశలత కూడా కావాలి. అంతేకాదు, పరిష్కార మార్గాలను కార్యరూపంలో పెట్టే చేతులు కావాలి. మనకు అటువంటి హృదయం, మేధస్సు, చేతుల కలయిక గల వ్యక్తి కావాలి. స్వామి వివేకానంద. ఇవి స్వామీజీ మాటలే కాదు, ఆయన ఆశలు కూడా. భావి భారతదేశం నుంచి ఆయన ఆశించిన ఆదర్శ దర్పణాలు. ఆ దర్పణంలో అతి స్పష్టంగా ప్రతిబింబిస్తారు డాక్టర్ abdul kalam. తన స్వగ్రామం రామేశ్వరంను వదిలివచ్చి విద్యార్థిగా, శాస్త్రజ్ఞునిగా, శాస్త్రజ్ఞులకు మార్గదర్శిగా, రాష్ట్రపతిగా చివరి శ్వాస వరకు దేశ సమస్యలకు స్పందించిన కలాం గారి హృదయం ఎరుగని వారు లేరు. జాతి చరిత్రను, ప్రపంచ చరిత్రను కూలంకషంగా అధ్యయనం చేసిన మేధస్సుతో ప్రతి సమస్యకు సృజనాత్మక ప్రణాళికను రచించిన ఆయన బుద్ధి కుశలత చాలామందికి తెలుసు. గ్రామీణ భారతంలో పట్టణ సౌకర్యాలు తీసుకొని రావాలనే ఆలోచన, నదులను అనుసంధానం చేయాలనే ఆలోచన, వరద నీటిని నిల్వ చేసి సాగుకు ఉపయోగించాలనే ఆలోచన, ఇలా ఎన్నో కీలక సమస్యలకు ఆయన వేసిన ప్రణాళికలు ఆశ్చర్యానందాలను కలిగిస్తాయి. కేవలం ప్రణాళికలతో ఆగిపోలేదు ఆయన. తన సుదీర్ఘ ప్రయాణంలో విశ్రాంతి ఎరుగక దేశ సేవలో నిమగ్నమైన నిరంతర కర్మయోగి డాక్టర్ కలాం. అందుకే కలాం అనగానే సలామని ప్రతిధ్వనిస్తుంది ప్రతి భారతీయుని హృదయం. అన్ని మతాల సారాన్ని గ్రహించి ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహకరించే విశ్వజనీన మతం ఆవిర్భవించాలి. హిందూ మతంలోని ఆధ్యాత్మికత, బౌద్ధ మతంలోని కరుణ, ఇస్లాం మతంలోని సోదరభావం, క్రైస్తవ మతంలోని సేవాభావం, వీటి మేటి కలయికతో విశ్వజనీన మతం ఆవిర్భవించాలి. స్వామి వివేకానంద. ప్రతి వ్యక్తి అన్ని వైపుల నుంచి మంచిని గ్రహించి విశ్వజనీన వ్యక్తిగా వికసించాలని స్వామీజీ ఆశించారు. కలాం గారి వ్యక్తిత్వం భారతదేశ దక్షిణాగ్రం నుంచి ఎల్లలు దాటి, రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి విశ్వమంతా వ్యాపించింది. ఇస్లాం సాంప్రదాయంలో జన్మించిన ఆయన దేహం సర్వధర్మ సారాన్ని గ్రహించి ఆధ్యాత్మిక మధువును అనునిత్యం ఆస్వాదించింది. తను పుట్టిన కుటుంబాన్ని, కుటుంబ సభ్యులను, తన మతాన్ని, తన రాష్ట్ర భాషను అమితంగా ప్రేమించిన కలాం గారి విశ్వజనీన వికాసానికి అవేమీ అంతరాయం కాలేకపోయాయి. భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించే ఆయన సహజ నైజం అందరినీ తన వారిని చేసుకునే అద్భుత నైపుణ్యాన్ని ఆయనకు ప్రసాదించగా విశ్వమానవునిగా, విశ్వబంధువుగా ఆయన విశ్వవ్యాప్తమయ్యారు. ఇస్లాం దేహం, వేదాంత భావాలతో ఉన్న వ్యక్తి భావితరాలకు ఆదర్శం. స్వామి వివేకానంద.
అన్ని రకాల భావాలను, సంప్రదాయాలను, వాటి వాటి ప్రత్యేకతలను నిలబెడుతూ తనలో ఇముడ్చుకోగలిగే సమరస భావ వేదిక వేదాంతం. ఉపనిషత్తులలో ఎక్కడా నీవు ఇలా చెయ్యి అనే ఆదేశం ఉండదు. కేవలం ఇలా చేస్తే మంచిదనే సందేశాలు మాత్రమే ఉంటాయి. సృష్టి నియమాలు, మానవ వ్యక్తిత్వాన్ని లోతుగా పరిశోధించి కనుగొన్న సత్యాలను ఋషులు తెలియజేశారు. అంతే. వేదాంత తత్వం యొక్క విశాల తత్వాన్ని స్వామి వివేకానంద ఎంతో ప్రేమించేవారు. విశాల భావాలు కల వేదాంతం పునాదులుగా ఉన్న భారతీయ సమాజంలోని అసమానతలను ఆయన ఎంతో గర్హించేవారు. తత్వచింతనలో మన దేశమంత గొప్పది వేరొకటి లేదు. కానీ సామాజిక స్థాయిల్లో మన దేశమంతటి హేయమైనది మరొకటి లేదు అని వాపోయేవారు స్వామీజీ. ఇస్లాం ధర్మంలోని సోదరభావం, సామాజిక ఏకత్వం అంశాలను ఆయన ఎంతో ప్రశంసించేవారు. తత్వచింతనలో ఉన్నత శిఖరాలను, సమాజ రచనలో సమానత్వాన్ని ఆకాంక్షిస్తూ స్వామీజీ పలికిన పై మాటలకు కలాం గారి హృదయం అద్దం పడుతుంది. తన చిన్నతనంలో తరగతి గదిలో పిల్లల మధ్య మతం పేరుతో వివక్ష చూపిన ఉపాధ్యాయుని గురించి రాస్తూ కలాం గారు అంటారు, నేను పిల్లలను చూసినప్పుడు మిరుమిట్లు గొలిపే వాళ్ళ కళ్ళు, ఉత్సాహం నిండిన నవ్వు మాత్రమే కనిపిస్తాయని. ఎదుటి మనిషిని చూసినప్పుడు భేదబుద్ధితో కాకుండా సమదృష్టితో చూడడానికి ఇది ఎంత చక్కటి ఉపాయం. అందరినీ దైవదృష్టితో చూడడం అంటే ఇదే. కలాం గారు తన విద్యార్థి దశలోనే ఉపనిషత్తులను అధ్యయనం చేశారు. భావ ఔన్నత్యం, సామాజిక సమానత్వంతో మన వైభవోపేతమైన ప్రాచీన సంస్కృతిపై భావి భారతం ఆవిర్భవించాలనే స్వామీజీ కలలకు సాకార రూపం డాక్టర్ abdul kalam. అత్యంత ఆసక్తి, అత్యంత నిరాసక్తుల మేటి కలయికే అసలైన ఆదర్శం స్వామి వివేకానంద. మనం ఏదైనా ఒక పనిని చేస్తున్నప్పుడు ఆ పని లేకపోతే మనం ఉండలేమన్నంత ఆసక్తితో, శ్రద్ధతో చేయాలి. అయితే దానిని వదలవలసి వచ్చినప్పుడు ఒక్క క్షణంలో రెండవ ఆలోచన లేకుండా వదిలిపెట్టగలగాలి. రాష్ట్రపతిగా కలాం గారి జీవితం ఎన్నో ఆదర్శాలను మన ముందు నిలిపింది. అత్యంత కార్యశీలత చూపిన రాష్ట్రపతిగా కలాం ప్రసిద్ధి చెందారు. దేశాభివృద్ధి కార్యకలాపాలలో ఉత్సాహంతో పాల్గొనేవారు. ఎవరి ఆహ్వానాన్ని నిరాకరించకుండా దేశమంతా నిర్విరామ పర్యటనలు చేశారు. ఆబాల వృద్ధులకు ప్రేరణను ఇచ్చారు. ప్రజల రాష్ట్రపతిగా చరిత్రకెక్కారు. రాష్ట్రపతి స్థానానికి ఆయన ఒక కొత్త నిర్వచనమే ఇచ్చారు. అయితే మరొక పక్క రాష్ట్రపతి భవన్ ఇచ్చే ఎన్నో సదుపాయాలను స్వచ్ఛందంగా వదిలిపెట్టిన త్యాగశీలి ఆయన. వందల గదులున్న రాష్ట్రపతి భవనంలో కేవలం కొన్ని గదులను మాత్రమే ఉపయోగించి అత్యంత సాధారణ జీవితాన్ని గడిపారు. తనను సందర్శించడానికి రామేశ్వరం నుండి తన ఆత్మీయులు వచ్చినప్పుడు గదులకు అద్దెతో సహా ఆహారాది అన్ని ఖర్చులకు తన సొంత డబ్బులను ఇచ్చిన ఆదర్శశీలి డాక్టర్ కలాం. అంతేకాదు, తనకు తండ్రితో సమానమైన అన్నగారిని వారం రోజులు తన గదిలో ఉంచుకున్నందుకు ప్రభుత్వానికి అద్దె చెల్లించడానికి ముందుకు వచ్చిన ఆదర్శమూర్తి కలాం. ఎదిగే కొద్దీ ఒదిగిన ఆయన అతి సామాన్య జీవన సరళి భారతదేశ శాస్త్రీయ మరియు రాజకీయ రంగాలలో అజరామరమై నిలుస్తుంది. ధన సంపాదనకు, ఆస్తుల సేకరణకు అతీతమైన ఆయన జీవితం వర్తమాన అవినీతి గగనంలో భావి భారత నైతికత్వాన్ని కలలుగనే వారందరికీ ఒక ఆశావహ ధృవతార. రాష్ట్రపతిగా దేశ విదేశాల నుండి వచ్చిన బహుమతుల్లో ఒక్క పెన్సిల్ను కూడా వెళ్ళేటప్పుడు ఆయన తీసుకుని వెళ్ళలేదని తన సహచరుల నోట వేనోళ్ల కొనియాడబడిన అపరిగ్రాహి ఆయన. రాష్ట్రపతిగా నియమింపబడిన తర్వాత తన జీతమంతా గ్రామాలను అభివృద్ధిపరిచే ట్రస్ట్కి దానం చేసిన పరమదానశీలి. ఆయన ఎంతో ప్రేమించిన ఆయన కుటుంబం చివరి వరకు అతి సాధారణ జీవితాన్ని గడపడం గమనార్హం. చనిపోయేసరికి ఆయనకున్న సంపదలు పదమూడు జతల బట్టలు, రెండు వేల ఐదు వందల పుస్తకాలు, ముందుగానే దానం చేసిన ఒక ఫ్లాట్, పదహారు గౌరవ డాక్టరేట్లు, పద్మశ్రీ, పద్మభూషణ్, భారతరత్న అవార్డులు. సొంత కారు లేదు, టీవీ లేదు, స్థిర చరాస్తులు ఏమీ లేవు. జీవితకాలంలోనే అన్నిటినీ దానం చేసిన సర్వసంగ పరిత్యాగి డాక్టర్ కలాం. అందుకే ఆయన అత్యంత ఆసక్తి నిరాసక్తుల మేటి కలయిక. వైజ్ఞానికత, మతం పరస్పర విరోధకాలు కావు. అవి రెండూ పరస్పరం చేతులు కలిపే రోజు దూరంలో లేదు. స్వామి వివేకానంద. దాదాపు పన్నెండు దశాబ్దాల పూర్వం స్వామీజీ అన్న మాటలివి. బాహ్య ప్రపంచానికి కలాం అత్యున్నత స్థాయికి చెందిన శాస్త్రజ్ఞుడు, దక్షత చూపిన దేశాధ్యక్షుడు. అంతరంగంలో మాత్రం ఆయన ఒక కవి, భావుకుడు, సంగీత సాధకుడు. అన్నిటిని మించి ఆయన ఒక ఆధ్యాత్మిక పిపాసి. చిన్నతనం నుండి ఆయన మనుషులను విశ్లేషించిన తీరు ఆయనలోని ఆధ్యాత్మిక నైజాన్ని మనకు పరిచయం చేస్తుంది. నిజమైన శాస్త్రజ్ఞుడు కేవలం భౌతిక ప్రపంచాన్నే కాదు, అంతర ప్రపంచాన్ని కూడా శోధిస్తాడు. స్వామినారాయణ సంస్థకు అప్పటి అధ్యక్షులైన శ్రీ ప్రముఖ్ స్వామీజీ వద్ద ఆయనకు కలిగిన అతీంద్రియ అనుభూతిని కలాం గారు ఒక పుస్తకంలో పొందుపరిచారు. యోగులు, సాధువులు అంటే అత్యంత గౌరవం ఆయనకు. మొదటిసారి పైలట్ కావడానికి వెళ్ళి ఇంటర్వ్యూలో పరాజయం ఎదురై నిరాశతో ఆయన హృషికేశ్లోని యోగి స్వామి శివానందను కలుస్తారు. తన భావి జీవిత గమ్యం గురించి ఆ యోగి పుంగవుల నుంచి మార్గదర్శనం పొందుతారు. రాష్ట్రపతి భవన్కు ఆయనను కలుసుకోవడానికి వచ్చిన ఒక మఠాధిపతిని అన్ని నియమాలను కాదని తానే స్వయంగా వెళ్ళి లోపలికి తోడుకొని వచ్చి రాష్ట్రపతికి కేటాయించిన తన స్థానంలో ఆయనను కూర్చుండబెట్టారట. తరువాత మీరు ఎందుకలా చేశారని ప్రశ్నిస్తే, ఆ మహాత్ముని ఆధ్యాత్మికతతో ఈ స్థానం పవిత్రమైతే రాబోయే రాష్ట్రపతులకు కూడా మంచిది కదా అన్నారట. ఆ మాటలు విన్న వ్యక్తి కలాం గారి భావశుద్ధిని చూసి భావోద్వేగంతో తనలో ఇలా అనుకున్నారట, సార్, మీరు కూడా మారువేషంలో ఉన్న అంతటి మహాత్ములే. కలాం తన భావితరాలను ఉద్దేశించి ఇలా రాశారు: నన్ను ఒక ఉదాహరణగా అందరూ అనుసరించాలని నేను కోరుకోవడం లేదు. అయితే జీవితంలో అంతిమ తృప్తి కేవలం ఆత్మానుభూతితోనే కలుగుతుందని నా జీవితాన్ని చదివిన కొందరైనా ప్రేరణ పొందుతారని నమ్ముతున్నాను. భగవదనుభూతి మన శాశ్వత వారసత్వం. నా ముత్తాతల నుండి ప్రవహించిన నా రక్త సంబంధం నాతో అంతమవుతుంది, కానీ భగవంతుని కరుణ ఎల్లప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. ఎందుకంటే అది నిత్య నిరంతర శాశ్వత ధార. విధి నిర్వహణలో వరించిన మృత్యువు. జస్టిస్ రానడే ఒకసారి అంటారు, ఎవరైతే తమ కర్తవ్య నిర్వహణ చేస్తూ ప్రాణం విడుస్తారో వారు అదృష్టవంతులు. నేను చదువుతూ రాస్తూ పనిచేస్తూ మరణిస్తే ఎంతో ఆనందిస్తాను. కలాం గారిని ఇటువంటి మృత్యువు వరించింది. భగవద్గీతలో ఎనిమిదవ అధ్యాయంలో మహాత్ములు మరణించిన తరువాత పయనించే మార్గాన్ని వివరిస్తూ ఒక శ్లోకం ఉంది. అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షం, సూర్యుని ఉత్తరాయణం, ఈ మార్గాన్ని అనుసరించి బ్రహ్మజ్ఞానులు పరబ్రహ్మ పదాన్ని చేరుకుంటారు. దీనిని వ్యాఖ్యానిస్తూ ఆచార్య వినోబా భావే ఇందులో దాగి ఉన్న గూఢార్థాన్ని ఇలా వివరించారు. అగ్ని అంటే పనిచేస్తూ, సూర్యుడు అంటే బుద్ధి ఉజ్వలమై ఉండగానే, శుక్లపక్షం అంటే మనస్సులో పవిత్ర భావాలు సంపూర్ణంగా ఉన్న స్థితిలో, ఉత్తరాయణ కాలంలో మేఘాలు లేని ఆకాశం అంటే కోరికలు లేని స్థితిలో మరణించిన వారు మోక్ష ప్రాప్తిని పొందుతారు. కలాం గారి మృత్యువుకు ఇది చక్కగా అన్వయించబడుతుంది. ఐఐఎం షిల్లాంగ్లో తనకు ఎంతో ఇష్టమైన పని చేస్తూ పుడమిని నివాసయోగ్యంగా చేయాలనే భావంతో స్పందిస్తూ ఆ సమస్యలను విశ్లేషిస్తూ సచేతనమైన బుద్ధితో మానవ సంక్షేమం తప్ప మరే కోరికలు లేని స్థితిలో ఆ విధంగా ఆయనలోని సకల శక్తులు ఉచ్చస్థితిలో జాగృతంగా ఉన్నప్పుడు ప్రాణం ఆయనను విడిచింది. ఆయన కోరుకున్నట్లుగానే చివరి క్షణం వరకు ఎవరి మీద ఆధారపడకుండా వెళ్ళి ఎందరినో దుఃఖసాగరంలో ముంచారు. ఒక ఆత్మీయుడిని కోల్పోయినట్లు దేశం యావత్తూ తల్లడిల్లింది. మరణించేసరికి తన కీర్తి ప్రతిష్టలు తప్ప ఏ ఆస్తులు లేని కలాం గారు జీవితాన్ని జీవించి మృత్యువుని జయించిన సంగరహితుడు.
అద్వితీయ స్ఫూర్తిని అందరిలో నింపిన అజరామర కీర్తిమంతుడు. దైవత్వం ఉంది అందరిలో, కానీ వ్యక్తమవుతుంది కొందరిలో. ఉజ్వలంగా ప్రకాశిస్తుంది అతి కొద్ది మందిలో. మూడవ కోవకు చెందిన ఆదర్శమూర్తి కలాం గారి పై పిలుపుకు స్పందిద్దాం. స్వామి వివేకానంద కలల సాకారమైన ఆయన నుండి నిరంతర స్ఫూర్తిని పొందుదాం. ఆ స్ఫూర్తితో విశ్వ గగనంలో భారతీయ వైజ్ఞానిక పతాకాన్ని ఎగరేద్దాం. నైతిక, ఆధ్యాత్మిక కీర్తి కపోతాలతో నిరంతర శాంతి సందేశాలను పంపి విశ్వశాంతిని ఆకాంక్షిద్దాం.